శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కి జై. గురువు యొక్క స్థానములో మనం అంతా కూడా మేడి చెట్టు కింద చల్లటి ఒక ఈ తనాన్ని ఆస్వాదిస్తూ గురువుని స్మరిస్తూ కూర్చోవటం అన్నది ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అయి ఉంటుంది. అయితే చాలామంది దత్తభక్తులు అయి ఉండి కూడా ఎలా నడవాలో ఎలా నడుచుకోవాలో కూడా తెలియక అయోమయం స్థితిలో ఉండిపోతూ ఉంటారు. అటు ఈ అయోమయంలో పడిపోతూ ఉంటారు. అసలు దత్తాత్రేయుడిని మనం స్మరించడమే ఒక గత జన్మ యొక్క పుణ్యం వల్ల స్మరిస్తూ ఉంటాం. అయితే ఈ చక్కగానే దత్తభక్తులు చక్కగానే నడుస్తూ ఉంటారు. మధ్య మధ్యలో కొంతమంది అప్పటికప్పుడు గురువు అనుభూతి లేని వాళ్ళు, అనుమతి లేని వాళ్ళు, గురువు దత్తాత్రేయుడు అనుగ్రహం లేని వాళ్ళు కొంతమంది గురువులుగా పుట్టుకొస్తుంటారు. మేము దత్తాత్రేయములని వాళ్ళు కొన్ని కొన్ని మంత్రాలు ఉపదేశాలు చేయటము. ఏంటి పిల్లవాడికి ఎక్కువ మార్కులు రాకపోతే ఒక మంత్రము, కోడలు చెప్పే మాట వినేలాగా ఒక మంత్రము, అత్తగారు చెప్పేలాగా ఒక మంత్రము, ఇలాగ రకరకాల మంత్రాలతో బయట వదులుతూ ఉంటారండి బాణాలు వాళ్ళ మీద. వీళ్ళు అమాయకత్వంగా మంత్రాలు చేస్తారు. ఒకటి వాస్తవం ఏంటంటే మంత్ర జపము అన్నది ఎంత సక్రమంగా జాగ్రత్తగా చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, పనికిరాని మనకి అవసరం లేని మంత్రాలు జపం చేసినా కూడా అంత మన మీద ఆ చెడు ప్రభావం కనపడుతుంది. వాస్తవం అది. మనం ఏ మంత్రాలు అయితే చదవగలాలో ఆ మంత్రాలు మాత్రమే చదవాలి. అంతే తప్పించి అన్ని రకాల మంత్రాలు మనం జపించడం అంత మంచిది కాదు. అలాగే ఇవన్నీ నిన్న ఒక వీడియోలో చూశాను, దత్తాత్రేయుని స్మరిస్తుంటే దత్తాత్రేయుని కొలిచిన దత్తభక్తులుగా ఉంటే వాళ్ళు ఎంత అలా ఉంటుందంటే మన రక్తం కూడా తగ్గిపోతుంటుందని పీల్చేస్తారట. ఆయన దత్తుని స్మరిస్తూ ఉండాలట, అంత పరీక్ష పెట్టేస్తారట దత్తాత్రేయుడు, ఎన్నో కష్టాలు రప్పించేస్తారట. ఆయన భగవంతుడు అండి, మనలాంటి వాళ్ళు కాదు అనేకమైన ఇబ్బందులు కష్టాలు రప్పించడానికి. మన కర్మ ఫలాన్ని బట్టే మనం అనుభవించడం జరుగుతుంది, అది వాస్తవము. అంతేగాని దత్తాత్రేయుడు పెట్టిన పరీక్షల వల్ల కాదు.
గురుచరిత్ర నిత్యం కూడా స్మరిస్తూ మనము రోజు ఒక అధ్యాయం, రోజు మ్యాటర్ కొద్దిగా పారా చదివి గురువుకి దగ్గరగా అవుతూ ఎలా అవ్వాలి దగ్గరికి అనేది మనం మంచి పనులు చేయటము, 10 మందికి సహాయం చేస్తూ, అలాగే గురువు యొక్క ఏదైనా సంస్థానాలు అవి ఆశ్రమాలు ఉంటే అక్కడ సేవ చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్తే గురువు అనుగ్రహం లభిస్తుంది. గురువు ఏం చేస్తాడంటే నీలో ఉన్న శక్తిని నీకు గుర్తించేలా చేస్తాడు. నువ్వు ఒక కారణ జన్ముల్లా తయారు చేస్తాడు గురువు. నువ్వు ఇది చేయగలవు అని నీకు మేలు కొల్పిస్తూ ఉంటాడు గురువు. ఇక ఈ మధ్యలో కొంతమంది గురువులు ఏం చేస్తున్నారంటే ఒక పుస్తకం చేతిలో పెట్టి ఇది సుమారు ఒక 8 పారాయణాలు చేయండి అంటారు. అది ఎలాగా విరామము లేకుండా, అంటే ఆగకుండా 8 పారాయణాలు అంటే రోజుకి 7 రోజులకి ఒక పారాయణం పూర్తవుతుంది. 7 8 అంటే వీడు కుటుంబాన్ని వదిలేయాలి, సంసారాన్ని వదిలేస్తాడు, అన్నీ వదిలేస్తాడండి. వదిలేసి ఆ పుస్తకం 8 పారాయణాలు చేస్తున్నాడు. ఏ గురువైనా ఎక్కడైనా చెప్తాడండి అలాగా? ఎన్ని పారాయణాలు చేసావని కాదు, నువ్వు ఎంత దత్తుడికి దగ్గరగా భక్తితో కొలుస్తావో అది ముఖ్యము. నీ పని మానుకుని, నేను అనేక వీడియోలు చెప్తున్నాను, నీ పని మానుకుని నీ యొక్క దినచర్య మానేసుకుని ఈ పారాయణాలు జపాలు చేయటం వల్ల ఉపయోగం లేదు. నేను ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి నా దగ్గరికి రావటము, నాకు కళ్యాణం అవ్వాలని నన్ను అడగడం జరిగింది. నేను చూశాను చాలా ధ్యానంలో మెడిటేషన్ చేసి, అమ్మాయి ఈ పాటికి అసలు ఎప్పుడో కళ్యాణం అయిపోవాలి, నీకు ఎందుకు అవ్వట్లేదు అంటే ఆ అమ్మాయి కొన్ని విషయాలు చెప్పుకోవచ్చింది. నాకు సంబంధాలు చాలా వస్తాయండి, అత్తగారు బాగోలేదండి, మామగారు బాగోలేదు, లేకపోతే నాకు నా యొక్క నక్షత్రాలు కలవట్లేదు, నా ప్యాకేజీలు కలవట్లేదు, మరీ ఎంత దారుణం అంటే నేను చేసుకునే అబ్బాయి నాదేమో ఉత్తరముఖం అండి, గుమ్మ ఉత్తర వైపు ఉండాలి, ఆ ఇల్లు నేను చేసుకునే అబ్బాయి ఏమో తూర్పు వైపు గుమ్మం ఉందండి, అచ్చు రాలేదండి అని. ఇంతకన్నా మూర్ఖత్వం ఏముంటుంది? నీ జీవితంలో ఇంకెన్ని దత్తాత్రేయ గుళ్ళకి వెళ్ళినా పెళ్ళి అవ్వదు నీకు అన్నాను నేను. ఏ మొగాని దూరం ఉంటే నీకేంటి తల్లి? పెళ్లి చేసుకున్న తర్వాత ఇల్లు మార్చడం లేదు కూడా చేయొచ్చు. ఉత్తరముఖాన్ని ఉండాలని నా దూరము, వాళ్ళేమో వాళ్ళ ఇంటికేమో పెళ్లి కొడుకేమో తూర్పు గుమ్మం ఉండాలని ఎలా కుదురుతుంది ఒక ఇంట్లో? అంటే ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నారో ఆలోచించాలి, చదువుకునే పిల్లలు అయి ఉండి కూడా. ఇదే విధంగా మరొక ఇది వచ్చింది నాకు సమస్య.
నాకు సంతాన యోగ్యత ఎప్పుడు కలుగుతుంది అని. నేను ధ్యాన మెడిటేషన్లో చూస్తే ఈ పాటికి నీకు సంతానం యోగ్యత కలిగి చాలా కాలం అయి ఉండాలి కదా తల్లి అని. అంటే అవునండి, నాకు ఒక ముందు ఒక ప్రెగ్నెంట్ అయ్యానండి, కానీ మా ఆయనకి నాకు ఈ మధ్యన ఆ మధ్యకాలంలో ఎక్కువ పడలేదు, గొడవలు వస్తూ ఉన్నాయి, ఈ టైంలో కుర్రోడు వస్తే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో అబార్షన్ చేయించుకున్నానండి. ఇప్పుడు మీ ఇద్దరం బాగానే కలిసి ఉంటున్నాము, ఇప్పుడు సంతానం కావాలి. ఒక్కడే నీకు ఉన్నది ఒకే ఒక సంతానము, ఆ ఒక్క సంతానం అయిపోయింది, నీకు జీవితంలో సంతానం కలగదు. అంటే మనం వచ్చే అదృష్టాల్ని మనం వదిలేసుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి. స్వామి మనకి కొన్ని అవకాశాలు ఇస్తున్నప్పుడు, అవకాశాలు వదులుకున్నప్పుడు మీరు ఎన్ని స్వామి ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఇంక తిరిగి అవి రావు. అలాంటి అవకాశాలు ఎంతో మంది కోల్పోతున్నారు. దేవుడు ఉన్నది వాస్తవము, గురువు ఉన్నది మరింత వాస్తవము, నిన్ను సక్రమైన మార్గంలో నడిపిస్తాడన్నది ఇంకా వాస్తవము. కానీ ఇన్నిట్లో కన్నా వాస్తవం ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం వాస్తవము, నీకు నువ్వు నడవగలవు అనే వాస్తవము, నీకు నువ్వుగా ఎదగలవు అనేది వాస్తవము. ఎందుకంటే ఆల్రెడీ మనము ఒక్కసారి ఒక విషయం చెప్తాను వినండి. మన పిల్లవాడి స్కూల్కి పంపిస్తున్నప్పుడు తల్లి ఒక క్యారేజీలో అన్నీ పెట్టి పంపిస్తుందండి, కూర మజ్జిగ అన్నీ పెట్టి, వాటర్ బాటిల్, స్నాక్స్ అన్నీ పెట్టి పంపిస్తారు. అంటే అన్నీ రెడీ చేసి ఉంచేస్తారు. అలాగా మనకి స్కూల్కి అంటే ఈ భూమి మీదకి దేవుడు పంపిస్తున్నప్పుడే అన్నీ సర్దేసి ఉంచేసాడండి, అన్నీ రెడీ చేసాడు మనకి. మనం ఎలా ఎదగాలి ఏంటి ఆ సూచనలు అన్నీ చేస్తాడు. ఆ పిల్లవాడు ఆటలాడుకున్నప్పుడు క్యారేజ్ ఒలుగు పడిపోతే ఎలా అయితే అన్నం అది కింద పడిపోతుంది కదండి, అప్పుడు తినలేడు కదా, అలా మిస్ అవుతాడు. అలాగే మన కొన్ని పాపకర్మలు చేయటం వల్ల ఆ పిల్లవాడు క్యారేజ్ ఎలా తన్నేసినట్టు మన అదృష్టాలను కూడా మనం తన్నేసుకుంటున్నాం. అది గమనించండి, సరిపోతుంది. జపాలు తపాలు కన్నా మనము ఎక్కడైనా తప్పు చేస్తున్నామో, ఎక్కడైనా ఇబ్బంది కలుగుతున్నదేమో ఎవరికైనా మన వల్ల, అది సరి చేసుకుంటే దత్తుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాని మనము నిత్యం కూడా దత్తుడిని స్మరిస్తూ కూర్చుంటే ఇది అవ్వదు. దత్తుని స్మరించాలి, మన పని మనం చెయ్యాలి.
మనము అన్నం వండుకుని పెట్టుకుంటే సరిపోతుందా? కంచంలో పెట్టుకుని తినగలగాలి కదా. ఒక చోట కూర్చుంటే అవ్వదు కదా, కడుపు ఆకలి తీరదు కదా. అలాగే దేవుని స్మరిస్తూ మనము యొక్క మన యొక్క దినచర్యను చేయాలి. ఎందుకంటే నీకు డబ్బు రావాలి. ఏదో ఉద్యోగం చేస్తేనే డబ్బు వస్తుంది, ఖాళీగా కూర్చుంటే డబ్బు రాదు కదా. స్వామి స్మరించినంత మాత్రాన నువ్వు కష్టపడాలి. ఆ కష్టానికి సరైన ఫలితం ఇచ్చేది దత్తాత్రేయుడు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దేవుని స్మరిస్తూ మళ్ళీ మనం గుర్తించుకునేలాగా కూడా ప్రయత్నం చేయండి. జయ గురుదేవ దత్త.